క్రైస్తవుడు దేవుణ్ణి మాత్రమే ప్రకటించండి మనకు ఆచారాలతో సాంప్రదాయాలతో నిమిత్తం లేదు ఏ క్రైస్తవుడు ఏ ఆచారాలు మార్చొద్దు ఏ సాంప్రదాయాలు మార్చొద్దు ఆచారాలు సాంప్రదాయాలు మారితే రక్షణ రాదు మనస్సు మారితేనే రక్షణ వస్తుంది క్రైస్తవుని సువార్త సమస్త సృష్టిని చేసిన దేవుని తెలుసుకోమని మాత్రమే అది మాత్రమే సువార్త అది మాత్రమే సువార్త దేవుడు ఒక్కడే ఉన్నాడని ప్రపంచానికి అర్థమయ్యేటట్లు చెప్పడం ఆ అర్థమయ్యేటట్లు చేయడం ఒకప్పటి పెద్దలు వారికి ప్రార్థనా గది సేవ సేవ ప్రార్థనా గది మాత్రమే ఎక్కువగా చేయడం ద్వారా లేఖన పరిశోధన తక్కువ చేశారు ఈ కారణం చేత పౌలు లేఖనాలు కూడా వారికి అపార్థమై ఈనాటికి భారతదేశంలో మనం అపార్థం అందుకే బైబుల్ ఏమంటుందో తెలుసా మిమ్ముల్ని బట్టి నా నామ అన్యజనులలో దూషింపబడుతుంది దేవుని ప్రజా చేస్తున్నావు ఈ లోకానికి అర్థమయ్యేటట్టు చెప్పు అపార్థమయ్యేటట్లు చెప్తున్నావు ఇక చాలు